హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో ములక్కాడ panasa ginjalu మామిడికాయతో కర్రీ అండి. నాలుగు ములక్కాడలకి ఇన్ని panasa ginjalu వేసాను. panasa ginjalu అయితే పై పొర ఇలా తీసేసి పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మూడు ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి, ఇలా సన్నగా కట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే కనుక చాలా బాగా వేగాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో మూడు పచ్చిమిరపకాయలు కానీ నాలుగు పచ్చిమిరపకాయలు కానీ సన్నగా కట్ చేసి దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మనం ములక్కాయలు నాలుగు తీసుకున్నాం కదండి, ఈ సైజులో కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా మగ్గినాయి కదా. ములక్కాయలు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని కాసేపు ఆనియన్స్లో బాగా మగ్గనివ్వాలండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంటే కనుక ఆల్రెడీ ఆనియన్స్ మగ్గిపోయినాయి కనుక మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కాసేపు మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం పావు స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడాను ములక్కాళ్ళ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. గ్యాస్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ ములక్కాడ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి ఆయిల్లో. అలా అయితే ములక్కాడ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ములక్కాడ బాగా మగ్గింది కదండి. ఈ ములక్కాళ్ళు ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కున్నాయి అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఇవి మగ్గినవి కదండి, దీనిలో మనం panasa ginjalu వేసేసుకుందాము. panasa ginjalu ఇలాగా సగానికి కట్ చేసి వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు దీనిలో panasa ginjalu యాడ్ చేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడాను కలుపుకోవాలి. ములక్కాళ్ళు panasa ginjala కాంబినేషన్ చాలా బాగుంటుందండి కర్రీ. దానిలో మామిడికాయ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా గ్యాస్ని లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలండి. ఈ కర్రీ అయితే ఇంట్లో నచ్చలేదు అనేవాళ్ళు ఉండరండి, అందరికీ బాగా నచ్చేస్తుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఈ కర్రీ బాగా నచ్చుతుంది. ములక్కాడ ఆయిల్లో బాగా మగ్గింది కదండి, అలాగే panasa ginjalu కూడా. ఇప్పుడు మనం రెండు మామిడికాయలు తీసుకున్నాం కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో వేసేయాలి. ఈ కర్రీకి అయితే మామిడికాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తేనే బాగుంటుంది, స్లైసెస్గా కట్ చేసే కంటే ఇలా కోస్తేనే బాగుంటాయి. కర్రీలో ఒక్కో మామిడికాయ ముక్క పంటి కింద పడుతుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో కారాన్ని యాడ్ చేసేసుకుందామండి. రెండు స్పూన్లు కారం పడుతుంది. కర్రీ అంతా కారం పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. గ్యాస్ని అయితే కనుక లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఒక గ్లాసున్నర వాటర్ వరకు పడుతుందండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని మనం ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్లో ములక్కాడలు బాగా మగ్గినాయి కనుక కర్రీ ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. ఐదారు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుంది. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఐదారు నిమిషాల పాటు మూత పెట్టేసి కర్రీని ఉడికించుకుందామండి. ఐదారు నిమిషాల పాటు గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి కర్రీని అంతా ఉడికించుకుంటే ములక్కాళ్ళు, పనస గింజలు, మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనిలో ఎటువంటి మసాలాలు యాడ్ చేయక్కర్లేదు. ఓకే అండి, సింపుల్ ప్రాసెస్తో ఇలా ములక్కాళ్ళ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఓకే అండి, మీరు కూడా ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ కర్రీలో వేసిన పనస గింజలు చాలా టేస్ట్ బాగుంటాయండి. మెత్తగా కూడా ఉడికిపోయినాయి చూసారు కదా. ఓకే అండి, ములక్కాళ్ళు, పనస గింజలు, మామిడికాయ కాంబినేషన్లో కర్రీ చేసి చూడండి, ఎంత టేస్ట్ బాగుంటుందో. ఓకే అండి, ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you అండి.